Welcome to Hit T V Health. మనిషికి కంటి చూపు చాలా ముఖ్యమని మనకు తెలుసు. కానీ డిజిటల్ జనరేషన్లో దృష్టి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. వయసు మీద పడే కొద్దీ రావాల్సిన ఇబ్బందులు ఇప్పుడు చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. దేశంలో ప్రతి వంద మంది చిన్నారుల్లో ఇద్దరు నుంచి ఐదుగురి వరకు కంటి సమస్యలతో బాధపడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కంటే పట్టణాల్లోనే వీరి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు ఓ సర్వేలో తేలింది. కంటి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి పోషకాలు పుష్కలంగా ఉండే ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా విటమిన్ ఏ, సి, ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. ఇవి వయస్సు సంబంధిత మచ్చల క్షీణత, కంటి శుక్లం వంటి అనారోగ్య ముప్పును తగ్గించడానికి సహాయపడుతుంది. కంటి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ప్రశాంతమైన నిద్ర చాలా అవసరం. నిద్రను నిర్లక్ష్యం చేస్తే కళ్ళు పొడిబారడం, కంటి సమస్యలు, దృష్టి సమస్యలు ఎదురవుతాయి. మీ కళ్ళను ఆరు నెలలకు, ఏడాదికి ఒకసారైనా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. దీంతో కంటి సమస్యలు, దృష్టి సమస్యలను ముందుగానే గుర్తించవచ్చు. అలాగే కళ్ళను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి సరిపడా నీళ్లు తాగడం చాలా ముఖ్యం. హైడ్రేట్గా ఉండే కళ్ళు పొడిబారవు. కంటి లూబ్రికేషన్ను మెయింటైన్ చేయవచ్చు. మీ కళ్ళను రక్షించుకోవడానికి రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలి. బయటకు వెళ్ళినప్పుడు మీ కళ్ళను యూవీ కిరణాల నుంచి రక్షించుకోవడానికి సన్ గ్లాసెస్ను పెట్టుకోండి. తద్వారా సూర్యరశ్మి వల్ల కలిగే కంటి శుక్లం, కంటి సమస్యల ముప్పును తగ్గిస్తుంది. అలాగే ఎక్కువసేపు స్క్రీన్లను చూస్తూ ఉండడం వలన డిజిటల్ కంటి ఒత్తిడి, కళ్ళు పొడిబారడం, దృష్టి సమస్యలకు కారణమవుతుంది. మీ కళ్ళకు విశ్రాంతి ఇవ్వడానికి డిజిటల్ స్క్రీన్లకు కొంత బ్రేక్ ఇవ్వండి. మురికి చేతులతో మీ కళ్ళను తాకవద్దు. అపరిశుభ్రంగా ఉన్న చేతులతో కళ్ళను తాకితే కంటి ఇన్ఫెక్షన్ల ముప్పు పెరుగుతుంది. అలాగే స్మోకింగ్ కంటి శుక్లం, మచ్చల క్షీణత వంటి సమస్యల ముప్పు పెంచుతుంది. ధూమపానం కళ్ళను పొడిబారేలా చేస్తుంది, కంటి ఆరోగ్యానికి హాని చేస్తుంది. తరచుగా కళ్ళను రుద్దడం వల్ల చికాకు, మంట వంటి సమస్యలు ఎదురవుతాయి. దీని కారణంగా కార్నియాకు హాని కలిగించే ప్రమాదం ఉంది. కళ్ళను తరచూ రుద్దితే కళ్ళు పొడిబారడం, కండ్ల కలక, కంటి సమస్యలను తీవ్రతరం చేస్తుంది. అంతేకాకుండా కాంటాక్ట్ లెన్స్లను సరిగ్గా శుభ్రం చేయకపోవడం, వాటిని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల కంటి ఇన్ఫెక్షన్లు, కార్నియల్ అల్సర్లు మీ కంటి చూపును దెబ్బతీసే ప్రమాదం ఉంది. అస్పష్టమైన దృష్టి, కంటి నొప్పి, దృష్టిలో ఆకస్మిక మార్పులు వంటి కంటి లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే అవసరమైన వైద్య సంరక్షణను ఆలస్యం అయ్యే ప్రమాదం ఉంది. ఇది మీ కంటి అనారోగ్యానికి మరింత తీవ్రతరం చేస్తుంది. అంతేకాకుండా కంప్యూటర్లు, ఫోన్లు, ట్యాబ్లెట్లు వంటి డిజిటల్ స్క్రీన్లు ఎక్కువగా చూస్తే కంటి ఒత్తిడి, కళ్ళు పొడిబారడం, దృష్టి సమస్యలు ఎదురవుతాయి. మీ కంటి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవడానికి వాటికి దూరంగా ఉంటే మేలు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health channel.